ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటనలు మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారు ఈరోజు మనకి తెలియజేసిందంటే అత్యంత ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా, కోలాహలంగా, కన్నుల పండుగగా, వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో భాగంగా ఈరోజు రామ మందిరాన్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. రామ మందిరం ఎంతో జనవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున చాలా ప్రముఖులు, ఆధ్యాత్మిక పరులు, సాధు పురుషుల మధ్య ఈ మందిరానికి ఆవిర్భావం జరిగింది. ఈ మందిర నిర్మాణానికి సుమారు ఐదు దశాబ్దాలుగా మనం వీక్షిస్తూ నిరీక్షిస్తూ ఉన్న దానికి తెరపడింది. ప్రధానంగా ఈ మందిరాన్ని మనం రామ మందిరాన్ని మనం గెలవడంలో పరాశరుడైనటువంటి మహనీయుడు ఈ యొక్క న్యాయవాది చేసినటువంటి తొంభై రెండు సంవత్సరాల న్యాయవాది చేసిన కృషి అపారం, అనంతం, అద్భుతం. తొంభై రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా రాముని మీద అమితమైన భక్తితో, రాముని మీద ప్రేమతో ఈ కేసును వాదించి గెలిచి మరి రామ మందిరం నిర్మాణానికి అనుకూలమైన తీర్పు ఇచ్చిన ఈ పరాశరను వయసు తొంభై రెండు సంవత్సరాలు. అతను ఈ తీర్పు వచ్చిన రోజున సుమారు యాభై రెండు కోతులు పైగా వచ్చి ఆయన ఇంటి ముందు గోలగోల చేసి ఆనందాన్ని వ్యక్తం చేసి ఆ అనుభూతిని పెంచాయి. అంటే రాముడు స్వయంగా హనుమంతుడి రూపంలో పంపించి ఆయనకి అభినందన తెలిపినటువంటి సందర్భాలు మనకి ఈ యొక్క పరాశరుని విషయంలో కనిపిస్తాయి. ఆయన కనీసం తొంభై రెండు సంవత్సరాలు అప్పుడు మరి జడ్జి గారు కూర్చొని వాదించమన్నా కూడా కేవలం నించోనే వాదించేవాడు. అదేవిధంగా ప్రధానంగా ఈ పరాశరుని అతను చెప్పులు లేకుండా రాముని మీద అమితమైన భక్తితో ఆయన నిష్ఠాని నిష్ఠ నియమాలతో అపారమైన అనుగ్రహంతో స్వామివారు మీద కృపతో మరి ఈ కేసుని, ఈ రామ అయోధ్య కేసుని అత్యంత ప్రతిష్టాత్మకంగా అతను నిర్మాణాత్మకంగా చేపట్టి తొంభై రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఈ వృద్ధ న్యాయవాది అపారమైన ఆ రాముని అనుసంధాన భక్తితో ఈ కేసు వాదించి గెలిపించి ఈరోజు ఈ యొక్క బాల బాలరాం నిర్మాణ మందిరానికి దోహదపడ్డాడు. అటువంటి పుణ్యమూర్తి కాగల పనుల్ని గాంధర్వులే చేయగలరు అన్నట్టుగా ఏ పనైతే చేయాలో, ఏ సంకల్పం చేయాలో అటువంటి వ్యక్తుల్ని రాముడే ఎంచుకొని రాముడు తన దూతగా పంపించినటువంటి ఈ పరాశరను అపారమైనటువంటి భక్తికి మనమందరం కూడా హర్షించి అతనికి జేజేలు చెప్పి అతనికి కొన్ని కోట్ల కృతజ్ఞతాభినందనలు చెప్పు చెప్పినా కూడా అవి మనకి సరిపోవు. అటువంటి మహానుభావుడు, ఆధ్యాత్మిక పరుడు, జిజ్ఞాసపరుడు, రాముని యొక్క భక్తులు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. ఎవరైతే రామనామం రాముని స్మరించి రాముని మాట్లాడుకున్నా, రామ భజన చేసినా, రామ సంకీర్తన చేసినా రాముడు ఎల్లవేళలా తన యొక్క శక్తిని, అనుగ్రహాన్ని ఇస్తారనేది సత్యం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రామనామం ఉన్న చోట హనుమంతుడు కూడా ఆయన అనుగ్రహాన్ని కలిగజేస్తాడు. ఇటువంటి ఈ ఈ యొక్క విషయంలో, పరాశరుని విషయంలో అదే జరిగింది. ఎక్కడైతే రాముని యొక్క కేసుని గెలిచాడో వెంటనే తన దూతనే హనుమంతుడు వచ్చి స్వామి కోతుల రూపంలో వచ్చి వాళ్ళ ఇంట్లో అవన్నీ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేసి ఆయన పెట్టినటువంటి పళ్ళు తీసుకొని ఆశీర్వాదం ఇచ్చి విజయానికి సంకేతికంగా, సూచికగా, ప్రతీకగా అవన్నీ తమ ఆమోదాన్ని, హర్ష ఆనందాన్ని తెలియజేశాయి. కాబట్టి ఇటువంటి గొప్ప ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో ప్రపంచంలో జరుగుతున్నాయి. ఈనాడు రామచంద్రమూర్తికి మన మనస్ఫూర్తిగా అనుగ్రహాన్ని, ఆనందాన్ని చవిచూస్తూ ఆయన సంపూర్ణ అనుగ్రహం పొందడానికి మనం రామభక్తులుగా ఉండి ఇటువంటి మహనీయుల యొక్క చేసిన త్యాగనిరతిని మరోసారి గుర్తుకు చేసుకుంటూ ఈ అద్భుతమైన అప అపూర్వమైన ఆనందమైనటువంటి యొక్క వృద్ధ న్యాయవాది పరాశరుని యొక్క ఆధ్యాత్మిక శక్తిని మెచ్చుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆ ఆంజనేయ స్వామి లక్షణ సీతా సమేత రామచంద్రుని అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని, అదేవిధంగా ఎవరైతే షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధులకి బాబా అనుగ్రహం పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టీవీని సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధులకి ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ సర్వే జనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయి.